ఇప్పుడు తెలుగులో గజల్స్ పాడటం ప్రారంభించి చెప్పుకోవాలి కదా, మరి నేను మీకు పరిచయం చేసుకున్నాను. ఈ కాలగమనంలో ఒక 10,000 కచేరీలు చేసుంటాను. అదృష్టం కొద్దీ 3 గిన్నిస్ రికార్డులు చేశాను, 150 భాషల్లో పాడాను. ఇదంతా కూడా పరమాత్ముడు ఇచ్చినటువంటి దయ. ఇవాళ ఇంత చక్కటి వేదిక మీద నన్ను ప్రేమించే మనుషులందరూ ఇక్కడ ఉండడం, ముఖ్యంగా కృష్ణారావు గారు, సూర్యనారాయణ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, అందరూ, మా నారాయణ రెడ్డి గారు మంచి ఆతిథ్యం ఇచ్చారు, మీకు కూడా ధన్యవాదాలు. మా I doctor గారు, సరదాగా మూడో నాలుగో మీకు మంచి పాటలు, మంచి వేదిక మీద ఉన్నాం కాబట్టి ప్రశాంతమైన వేదిక, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం కాకుండా కాసేపు మనం అందరం కూడా కొన్ని ఆలోచనల గురించి మాట్లాడుకునే కొన్ని మంచి పాటలు, గజల్స్ వినిపిస్తాను. కానీ నేను బాగా పాడతాను, కానీ బాగా పాడకపోతే తప్పు మీదే. రోజు పితికే ఆవే అయినా కానీ పొదుగు బాగా మచ్చిక చేస్తే కానీ పాలివ్వదు. కాబట్టి గజల్ శ్రీనివాస్ బాగా పాడాలంటే మీకు తెలుసు కదా ఏం చేయాలో.
క్లాప్స్.
మరి ఏదో బాబు, హిందీ ఉర్దూ గజల్స్ అంటే సరోదు, హార్మోనియము ఇవన్నీ ఉంటాయి. నేను ఆ హిందీ ఉర్దూ గజల్స్ పాడినప్పుడు, తెలుగులో గజల్ నేను ప్రారంభించినప్పుడు ఈ కంజీరాతోటి, నేను భగవాన్ సత్యసాయిబాబా గారి భక్తుణ్ణి, అప్పుడు ఈ కంజీరాతో భజన్స్ పాడేవాడిని. అదే సాంప్రదాయాన్ని నేను ఈ గజల్స్ పాడుతూ పాడుతూ కంటిన్యూ చేస్తాను. మధ్యలో మిస్ అవుతున్నాను చూడుది, చూడు ఏంటి మిస్ అవుతుందంటే. మొన్ననే ఒక ఫ్లైట్లో ఒక మంచి పాట రాశాను, చాలా అందమైన పాట. మీరందరూ అంటే మరీ బొత్తిగా మరీ తుప్పు తుప్పని చప్పట్లు కొట్టేలాగా కొడుతున్నారు. గట్టి కొడితే గట్టిగా కొట్టాలి చప్పట్లు. అది చూడండి, మా కృష్ణారావు గారు యానాల్లో ఫంక్షన్ చేస్తే బీభత్సంగా ఉంటుంది. ఇక్కడి నుంచి ఆ చివరి దాకా చప్పట్లు కొడుతుంటారు, అలా కొట్టాలి. అంటే బాగా ఏంటంటే మనం ఎందుకు చప్పట్లు కొడితే డబ్బులు ఏమైనా పోతాయి అనుకుంటారా ఏంటి మీరు ఏమన్నా? సరే, ఈ పాట ఎక్కడో నేను చిన్న వాక్యం చూసి స్ఫూర్తి చెంది ఇది రాశాను. ఇందాక నేను అన్నాను కదా, భగవంతుడు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాము, నిజంగా చూస్తాడా? ప్రసాదం పెడతాము, తింటాడా? ఆయనకి ఎన్నో ఏకాంత సేవలు చేస్తాము, నిజంగానే ఆయన అవన్నీ వింటాడా? అసలు మనతో ఉంటాడా దేవుడు అని మనందరికీ ప్రశ్నలు ఉంటాయి. దేవుడి మీద నమ్మకం ఉన్న ప్రతి వాళ్ళు, మీలో ఎంతమందికి దేవుడి మీద నమ్మకం ఉందో చేతులు ఎత్తండి ఒకసారి. దేవుడి మీద నమ్మకం ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యే గారు బాగా ఉంటుంది. సరే, ఇది ప్రతి వాడికి, ఈ భూమి మీద ప్రయాణం చేసే ప్రతి వాడికి, ఈవెన్ స్వర్గంలో ఉన్నవాడికి కూడా భగవంతుని తలుచుకున్నప్పుడు నా మాట వింటున్నాడా అని అనిపిస్తుంది. కానీ నిజానికి ఎప్పుడు వింటాడు దేవుడు అని చెప్పే పాట, నన్ను నేనే ప్రశ్నించుకుని నాకు నేనే సమాధానం రాసుకున్నటువంటి పాట గజల్. పాడమంటారా?
పాడండి సార్.
ఎందుకురా ఆ నిందలు, గోవిందుడు రాలేదని. దేవుని పిలుస్తున్నాను, రావడంలే, ఎందుకు రావడం లేదు అని అనిపిస్తుంది. రావడం లేదా? నేను కష్టంలో ఉన్నప్పుడు రావడం లేదా? నేను పిలిస్తే రావడం లేదా అని అనిపిస్తుంది. ఎందుకురా నిందలు గోవిందుడు రాలేదని, ఎందుకురా ఆ నిందలు గోవిందుడు రాలేదని, ఎప్పుడైనా పిలిచావా? ఎప్పుడైనా పిలిచావా? సర్వం తానేనని, ఎందుకురా ఆ నిందలు గోవిందుడు రాలేదని, ఎప్పుడైనా పిలిచావా? సర్వం తానేనని, ఎందుకురా ఆ నిందలు గోవిందుడు రాలేదని. ఏమి పెట్టినా ఆరగించడు, ఏమైనది గోవిందునకు? ఇన్ని ప్రసాదాలు పెట్టాను, ఇన్ని పులిహాలు చేశాను, బొబ్బట్లు చేశాను, దేవుడు తింటలేదేంటి అని మీకు అనిపిస్తుంది. కానీ ఎప్పుడు తింటాడో కూడా మీరు అర్థం చేసుకోవాలి. వండి పెట్టేస్తే తినడు. ఏమి పెట్టినా ఆరగించడు, ఏమైనది గోవిందునకు? ఏమి పెట్టినా ఆరగించడు, ఏమైనది గోవిందునకు? వెంటనే ఇలా కొట్టుకున్నా, నాకు ఆన్సర్ దొరికింది. భక్తిగా తినిపించావా? ఇలా పెట్టేస్తే కుదరదు. భక్తిగా తినిపించావా శబరిమాత నువ్వేనని, భక్తిగా తినిపించావా శబరిమాత నువ్వేనని, ఎప్పుడైనా పిలిచావా సర్వం తానేనని, ఎందుకురా ఆ నిందలు గోవిందుడు రాలేదని. నాతో ఆడడు, నాతో సాగడు, ఎందుకని యదునందనుడు? నాతో ఆడుకోవచ్చుగా, నాతో నడవచ్చుగా, నా కారులో కూర్చోవచ్చుగా, యదునందనుడు రావడం లేదేంటి? నాతో ఆడడు, నాతో సాగడు, ఎందుకని యదునందనుడు? నాతో సాగడు, నాతో ఆడడు, ఎందుకని యదునందనుడు?
రావట్లేదు. కానీ నిజానికి ప్రేమగా తపించావా, ప్రేమగా తపించావా గోపికమ్మ నువ్వేనని, ప్రేమగా తపించావా గోపికమ్మ నువ్వేనని, ఎప్పుడైనా పిలిచావా సర్వం తానేనని, ఎందుకురా ఆ నిందలు గోవిందుడు రాలేదని. నేను పాట పాడితే ప్రపంచం అంతా హాయిగా వింటుంది. కానీ మా అమ్మాయి ఎప్పుడన్నా ఏడ్చింది అనుకోండి, నేను పాట పాడాను అనుకోండి, మా అమ్మాయి చిన్నప్పుడు ఇంకా గట్టిగా ఏడ్చేది. కానీ నా భార్య పాడితే హాయిగా పడుకునేది. ఎందుకని? అది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకురా నిందలు గోవిందుడు రాలేదని, ఎప్పుడైనా పిలిచావా సర్వం తానేనని. కునుకు తీయడు నిదురపోవడు దేవుడు, కునుకు తీయడు నిదురపోవడు, ఎందుకు అల్లరి కృష్ణయ్యా. కునుకు తీయడు నిదురపోవడు, ఎందుకు అల్లరి కృష్ణయ్యా. కునుకు తీయడు నిదురపోవడు, ఎందుకు అల్లరి కృష్ణయ్యా. మరి నేను పెద్ద గాయకున్నే కదా, నిద్రపోవాలి కదా నేను పాడితే, కానీ నిద్రపోవడం లేదు. కునుకు తీయడు నిదురపోవడు, ఎందుకు అల్లరి కృష్ణయ్యా. హాయిగా జోల పాడావా యశోదమ్మ నువ్వేనని, హాయిగా జోల పాడావా యశోదమ్మ నువ్వేనని, ఎప్పుడైనా పిలిచావా సర్వం తానేనని, ఎందుకురా ఆ నిందలు గోవిందుడు రాలేదని. సంపద ఎంతో ఉన్నా గాని, చాలా మంది అనుకుంటారు నా దగ్గర బాగా డబ్బులున్నాయి, దేవుడు నేను పిలిస్తే వస్తాడు, నేను ఆ యజ్ఞాలు చేస్తే, హోమాలు చేస్తే, ఈ కళ్యాణం చేస్తే వస్తాడు, ఇది కట్టిస్తే వస్తాడు అనుకుంటాం మనం. తిరుమలలో చూడండి, ఏదైనా గుడికి వెళ్ళండి, పొద్దున్నే పేపర్లో వేస్తాడు ఇంతమంది విఐపీస్ వచ్చి దర్శనం చేసుకున్నారు అని. నిజమే, ఆ టెంపుల్ వాళ్ళ దృష్టిలో వాళ్ళందరూ విఐపీసే, కానీ దేవుడి దృష్టిలో భక్తుడు మాత్రమే విఐపి అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
Claps, claps.
సంపద ఉన్నా గాని నాదరి చేరడు కన్నయ్యా. సంపద ఎంతో ఉన్నా గాని నాదరి చేరడు కన్నయ్యా. ఎందుకు రావడంలే దేవుడు నా దగ్గరికి? సంపద ఎంతో ఉన్నా గాని నాదరి చేరడు కన్నయ్యా. అటుకులతో మురిపించావా, అటుకులతో మురిపించావా కుచేలయ్య నువ్వేనని. అటుకులతో మురిపించావా కుచేలయ్య నువ్వేనని. ఎప్పుడైనా పిలిచావా సర్వం తానేనని. ఎందుకురా ఆ నిందలు గోవిందుడు రాలేదని. భక్తులెందరో తరించారు. ఇప్పుడు నేను చాలా మంది గురించి పాడాను, అంతమంది గురించి నేను ఎందుకు చెప్తున్నాను? భక్తులెందరో తరించారు. ఒకళ్ళు అటుకులు పెట్టి, ఒకళ్ళు జోలపాడి, ఒకళ్ళు నాట్యం చేసి, ఒకళ్ళు ఎంగిలి పెట్టి, ఒకళ్ళు దేవుడికి దగ్గరయ్యారు. మరి నువ్వెలా దగ్గర అవుతావయ్యా? మనం ఎలా దగ్గర అవ్వాలి? భక్తులెందరో తరించారు, గజలు సీనయ్య పదమేమి. భక్తులెందరో తరించారు, గజలు సీనయ్య పదమేమి. గుండె నిండుగా పాడుకో, నా జన్మ పండగ పాడుకో, నీ గుండె నిండుగా పాడుకో, కృష్ణ బంటు నువ్వేనని. గుండె నిండుగా పాడుకో, కృష్ణ బంటు నువ్వేనని. ఎప్పుడైనా పిలిచావా సర్వం తానేనని. ఎందుకురా ఆ నిందలు గోవిందుడు రాలేదని. ఎప్పుడైనా పిలిచావా సర్వం తానేనని. గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, రామ రామ హరి గోవింద, కృష్ణ కృష్ణ హరి గోవింద, రామ రామ హరి గోవింద, కృష్ణ కృష్ణ హరి గోవింద. ఎవ్రీథింగ్ మనకి మనమే ప్రశ్న చేసుకోవాలి. ఈ వాతావరణంలో అనపర్తిలో నేను చెప్పక్కర్లేదు, చాలా మంది అడుగుతుంటారు, శ్రీనివాస్ గారు బేసిక్గా సనాతన ధర్మం అంటే ఏంటండి, ఈ హిందూ అంటే ఏంటండి, అసలు హిందూ అంటే మీనింగ్ ఏంటండి అని అడిగితే నేను చాలా మందిని అడిగా, హిందువు అంటే ఏమిటి అని అడిగా. అంటే చాలా మంది సార్ హిందూ అంటే మా హిందూ దేశంలో పుట్టాం కదా సార్, హిందూ అంటారండి అంటే నేను మీకు తెలుసు, నేను మొన్ననే భారతం, భాగవతం, రామాయణం, కవిత్రయం రాసిన భారతం, పోతన రాసిన భాగవతం, రామాయణం ఇవన్నీ కూడా మూడు గానం చేసి కేరళలో అనంత పద్మనాభ స్వామి దేవాలయ ప్రాంగణంలో జ్యోతిష్మఠ శంకరాచార్య వారి చేత ఇవన్నిటిని కూడా లోకార్పణం చేయించారు. ఇవాళ ఎంత పర్వదినం అంటే నా మనసుకు చాలా దగ్గరైన రోజు ఈరోజు. ఆయన చెప్పగానే 11వ తారీఖు అని అనగానే ఎంత మంచి రోజు పెట్టావయ్యా దీని ఓపెనింగ్ అని అన్నా. ఇవాళ భగవద్గీత పుట్టినరోజు. 5161 సంవత్సరాల క్రితం కృష్ణుడు కురుక్షేత్రంలో అర్జునుడికి భగవద్గీత చెప్పినటువంటి రోజు. మీరు గట్టిగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. ఇంత పర్వదినం రోజుని మనం ఇక్కడ కూర్చున్నాం, మనం ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నాం. నాకు కూడా ఆనందం ఏంటంటే, ఎందుకు నేను కనెక్ట్ అయ్యానంటే, నేను భగవద్గీతని, మీరు ఘంటసాల గారిది విన్నారు, లతా మంగేష్కర్ అందరూ విన్నారు, నేను కూడా భగవద్గీతని సంపూర్ణంగా గానం చేసి ఇప్పుడు సుమారుగా ప్రపంచంలో 108 భాషల్లోకి భగవద్గీతని తీసుకొస్తున్నా. అతి త్వరలో మోదీ గారు దీన్ని రిలీజ్ చేయబోతున్నారు 25 భాషల్లో. హిందూ అంటే మరి ఏంటి అంటే, కనీసం జీవిత కాలంలో చచ్చే లోపులో భగవద్గీతలో ఒక శ్లోకం చదవకుండా చచ్చిపోతే తప్పు. ఇంత గాలి పీల్చి చచ్చే లోపులో కనీసం ఒక్క మొక్కన్నా నాటకపోతే తప్పు. చచ్చే లోపు మన ఇంటి వెనకాల ఉన్న బావికో, మన ఊర్లో ఉన్న చెరువుకో, పక్కన ఉన్న నదికో, సముద్రానికో మంచినీళ్లు తాగుతున్నందుకు కాస్తంత హారతిచ్చి 4 పువ్వులు అందులో జరగకపోతే తప్పు, జల్లకపోతే. ఇలా చెప్పుకుంటూ పోతే సనాతన ధర్మము అంటే ఏంటంటే, ఈ ప్రకృతికి మాట్లాడి చెప్పండి, ఈ ప్రకృతికి కృతజ్ఞత చెప్పుకోవడమే సనాతన ధర్మం. హిందువు అని అంటే మీరు ఇవి పాటిస్తేనే. అమ్మ 6 నెలలు పాలిస్తుంది, మనం కాటికెళ్ళేంత వరకు పాలిచ్చేది గోమాత. ఆ గోమాతకు పూజ చేయకుండా కూడా మనం చచ్చిపోతాం చాలా మంది. మీ అందరూ అనుమతిస్తే రండి కాశీ.